బాక్స్ ఆఫీస్ దగ్గర ntr Hrithik Roshan కాంబినేషన్లో వచ్చిన వార్ 2 సినిమా మొదటి వారంలో 50% రేంజ్లో రికవరీని సొంతం చేసుకోగా ఇంకా సగం టార్గెట్ను అందుకోవాల్సి ఉంది. సినిమా 8వ రోజు సాధించిన కలెక్షన్తో 300 కోట్ల గ్రాస్ మార్కును అందుకుంది. మొత్తం మీద 8వ రోజున తెలుగు రాష్ట్రాల్లో సినిమా 20 లక్షల షేర్ను అందుకుంది. దీంతో 8 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో 41.44 కోట్ల షేర్ను, 60.40 కోట్ల గ్రాస్ను అందుకుంది. తెలుగులో సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో 50.56 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. కానీ ఇది అసాధ్యమనే చెప్పాలి. ఇంకెనిమిదవ రోజున వరల్డ్ వైడ్గా సినిమా 6.25 కోట్ల గ్రాస్ను, 2.98 కోట్ల షేర్ను అందుకుంది. దీంతో సినిమా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ను గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో 41.44 కోట్లు, కర్ణాటకలో 7.70 కోట్లు, తమిళ అలాగే కేరళలో 2.73 కోట్లు, హిందీ అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 73.50 కోట్లు, ఓవర్సీస్లో 33.05 కోట్ల షేర్ను అందుకున్న సినిమా వరల్డ్ వైడ్గా 158.42 కోట్ల షేర్ను, 303.45 కోట్ల గ్రాస్ను అందుకుంది. దీంతో సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో 148.58 కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.